Welcome to Top Double Nine News.
Dharmavaram division లెవెల్లో యూటీఎఫ్ వారు ఏర్పాటు చేసిన ఉత్తమ అవార్డు గ్రహీతలకు ఆత్మీయ ట్రస్ట్ ధర్మవరం వారి ఆధ్వర్యంలో మరియు యూటీఎఫ్ సహకారంతో ఎన్జిఓ హోమ్ ధర్మవరం నందు ఉమ్మడి అనంతపురం, సత్యసాయి జిల్లాలోని అరవై ఎనిమిది మంది ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను అందజేయడం జరిగింది. అందులో భాగంగానే పరిగి మండలం శాసనకోట జెడ్పీ హై స్కూల్ తెలుగు పండితుడు లక్ష్మీనారాయణకు ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని యూటీఎఫ్ నాయకులందరూ కలిసి లక్ష్మీనారాయణకు సన్మానించడం జరిగింది. తలపాక కట్టుకొని గిడుగు రామమూర్తి మాదిరిగా ఉన్న వ్యక్తి డి లక్ష్మీనారాయణను యూటీఎఫ్ ఉమ్మడి అనంతపురం వారు ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో వైఎం శ్రీధర్ మూర్తి, జెడ్పీ హై స్కూల్ శాసనకోట జయచంద్రారెడ్డి, ఆత్మీయ ట్రస్ట్ అధ్యక్షులు మరియు యూటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Top double nine news C E O Saptagiri Narasimhulu.
వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. P S H M masters.